ప్రతాప్ రెడ్డి ఆక్రమించిన 2 ఎకరాల భూమిని మున్సిపాలిటీకి వెంటనే అప్పచెప్పాలి. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ఆక్రమించిన భూములను వెంటనే ప్రభుత్వానికి అప్పచెప్పాలి. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ఆక్రమించిన భూములను వెంటనే. వామపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత. రాజీనామా చేయాలి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి జిల్లా పార్టీకి వెంటనే రాజీనామా చేయాలి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి కాంగ్రెస్.
మిత్రపక్షాల ఐక్యత. అప్పచెప్పాలి ప్రతాప్ రెడ్డి ఆక్రమించిన భూదాన్ భూమిని గవర్నమెంట్ వెంటనే. అప్పచెప్పాలి ప్రతాప్ రెడ్డి ఆక్రమించిన భూదాన్ భూమిని వెంటనే. అప్పచెప్పాలి భూదాన్ భూమిని వెంటనే. ప్రతాప్ రెడ్డి వెంచర్ చేసిన దానిలో 2 ఎకరాల భూమిని మున్సిపాలిటీకి వెంటనే. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి చేసిన వెంచర్లో 2 ఎకరాల భూమిని ప్రభుత్వానికి వెంటనే. మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత. అప్పచెప్పాలి ప్రతాప్ రెడ్డి ఆక్రమించిన భూదాన్ భూమిని వెంటనే. అప్పచెప్పాలి ప్రభుత్వానికి భూదాన్ భూమిని వెంటనే.
బకాసురుడైన కొమ్మూరి ప్రతాప్ రెడ్డి చేస్తున్న అన్యాయాలకు, అక్రమాలకు అంతు లేకుండా పోతుంది. దాదాపు 30 ఎకరాల స్థలాన్ని కొమ్మూరి ప్రతాప్ రెడ్డి అయినటువంటి కాంగ్రెస్ పార్టీ జనగామ జిల్లా అధ్యక్షులు ఆయన చేస్తున్న అన్యాయాలను అరికట్టాలని, ఆయన దగ్గరున్న 30 ఎకరాల స్థలాన్ని వెంబడే గవర్నమెంట్కు అప్పగించాలని, లేనిచో మా అఖిల పక్షాల ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాం.
కాంగ్రెస్ నాయకుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి చేర్యాల ప్రాంతంలో 30 ఎకరాల 21 గుంట భూమిని ఆక్రమణ చేసిండు. దీన్ని తిరిగి ప్రభుత్వానికి, ప్రజలకు అప్పచెప్పాలని చెప్పేసి ఈరోజు చేర్యాల అంబేద్కర్ సెంటర్లో నిరసన తెలుపుతున్నాం. వెంటనే ప్రభుత్వానికి అప్పచెప్పాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. చేర్యాలలో 10-30 సర్వే నంబర్లో 7 ఎకరాల 1 గుంట, అట్లానే వంగపల్లి లద్దునూరులో 8 ఎకరాల భూమి, ముస్తాలలో 10 ఎకరాల భూమి, బంజర్లో 2 ఎకరాల భూమి, చేర్యాల వెంచర్లో 2.5 ఎకరాల భూమి, మొత్తం కలిపితే 30 ఎకరాల 21 గుంట భూమి ఈరోజు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ఆధీనంలో ఆక్రమణ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇది భూదాన భూమి, అలానే దేవాదాయ భూమి, అలానే అసైన్మెంట్కి సంబంధించినటువంటి భూమిని ఈ ప్రతాప్ రెడ్డి ఆక్రమణ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈయన మళ్ళా పెద్ద పోజిస్తున్నాడు, ఏది భూములు వంచటం లేక పోజిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ప్రభుత్వ భూములు ఆక్రమణ చేసి దుర్మార్గంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకోసమే ఇవాళ అన్ని అఖిలపక్షాల పార్టీలు కలిపి ఇవాళ ప్రతాప్ రెడ్డిని ప్రశ్నిస్తున్నాం. వెంటనే 30 ఎకరాల 21 గుంట భూమిని ప్రజలకు అప్పచెప్పాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లనే 10, 30 సర్వే నంబర్లో చేర్యాల శివార్లో ఉన్నటువంటి భూమి ఇది ప్రజలకు అక్కరకు వచ్చేటువంటిది, ప్లాట్లు చేయడానికి అవకాశం ఉన్నటువంటిది, గుడిసెలు లేనటువంటిది, ఇండ్లు లేనటువంటి పేదలకు ఊరు పక్కకే ఉన్నది కాబట్టి ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉన్నది. ఈ 7 ఎకరాల 1 గుంట భూమి వెంటనే ప్రభుత్వానికి అప్పచెప్పాలి, ప్రజలకు అప్పచెప్పాలి, ఇండ్ల స్థలాలకు ఇచ్చే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈరోజు చేర్యాల అఖిల పక్షాల ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆ భూమిలో గుడిసెలు వేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం.
అఖిలపక్షాలుగా టీడీపీ, అదేవిధంగా CPM, TMRPS, forward black party అఖిల పక్షాల ఆధ్వర్యంలో ఈరోజు అంగడి బజార్లో కొమ్మూరి ప్రతాప్ రెడ్డి వెంచర్ చేసి ఈ ప్రాంతంలో దాదాపు 25 ఎకరాలు వెంచర్ చేసి 2 ఎకరాలు మున్సిపాలిటీకి ఇస్తానని ఆ రోజు అన్నాడు, విడిచిపెట్టిండు. మళ్ళా ఇప్పుడు దాన్ని ఆక్రమించుకున్నాడు. ఆక్రమించుకొని పెట్రోల్ బంకు, అదేవిధంగా వైన్స్కు ఇచ్చుకోవడం జరిగింది. ఆ భూమిని వెంటనే మున్సిపాలిటీకి అప్పచెప్పాలి. అదేవిధంగా ఆయన ఆక్రమించిన భూములు దాదాపు 27 ఎకరాలు ఉన్నది. పేద ప్రజల భూములు ఆక్రమించిండు. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే అనేకంగా 27 ఎకరాలు ఆక్రమించి వాళ్ళ అక్కడ వెంచర్ చేసుకొని అక్కడ అద్దులు పట్టుకున్నాడు. అద్దులు వెంటనే తొలగించి భూములన్నీ ప్రభుత్వానికి, మున్సిపాలిటీకి అప్పచెప్పాలని అఖిల పక్షాలుగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ప్రజలందరినీ ఏకం చేసి అక్కడ మేము స్వాధీనం కూడా చేసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
ప్రాంతంలో అఖిల పక్షాలు అందరం కలిసి ఒక భూ బకాసురుడైనటువంటి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ఎన్నో జాగాలల్లో ఎంతో మంది నిరుపేదల పొట్టగొట్టి మరి ప్రభుత్వ భూములు, అసైన్డ్ భూములు ఇవన్నీ ఆయన ఆక్రమించుకోవడం జరిగింది. అవి తిరిగి జనానికి అప్పగించాలి, మున్సిపల్కి అప్పగించాలి. లేని పక్షంలో గతంలో పోరాటం చేసినాం చేర్యాల ప్రాంతం అఖిల పక్షం కలిసి. మరి అదే యుద్ధ ప్రకారంగా మరి నీ భూములు కూడా మరి ప్రజలకు పంచిపెట్టే రోజు అది త్వరలో ఉంది. మర్యాదగా మరి ప్రతాప్ రెడ్డి గారు ఒప్పుకొని అది ప్రజలకు, ప్రభుత్వానికి అప్పగిస్తే బాగుంటుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ఎమ్మెల్యే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి తను చదువుకున్న వ్యక్తి, చట్టాలు తెలిసిన వ్యక్తి. ఈ చట్టాలను, ప్రభుత్వాన్ని మొత్తం ఉల్లంఘించి అసైన్డ్ భూములను, భూదాన్ భూములను కబ్జా పెట్టి ఆక్రమించుకొని అనుభవిస్తున్న పరిస్థితి ఉన్నది. అట్నే ఇటు మున్సిపాలిటీకి అప్పచెప్పాల్సిన భూములను కూడా ఆక్రమించుకొని అనుభవిస్తుండు. ఇది చాలా అత్యంత దుర్మార్గము. ఈ ప్రాంత ప్రజలు ఈ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి చేస్తున్న అవినీతి అక్రమాలను గుర్తించాలి. ఇప్పటికైనా ఆ ప్రతాప్ రెడ్డి గారు తన స్వాధీనం చేసుకున్న ప్రభుత్వ ప్రజలకు సంబంధించిన భూములను వెంటనే ప్రభుత్వానికి, ప్రజలకు అప్పగించాలని, లేని పక్షంలో రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున పోరాటం నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా నిరసన తెలియజేస్తూ హెచ్చరిక చేస్తున్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNtv Telangana.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.